దక్షిణాదిని చిన్న చూపు చూస్తే ఊరుకోం. జనాభా నియంత్రణను పక్కాగా పాటించిన సౌత్ కి అన్యాయం చేస్తే సహించం. హిందీని జనాలపై రుద్దొద్దు, ఇంగ్లీష్ కి ప్రాధాన్యత తగ్గించొద్దు. జైపూర్లో జరిగిన టాక్ జర్నలిజం కార్యక్రమంలో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. అంతేకాదు, దేశ రాజకీయాలపైన ఆసక్తికరంగా స్పందించారు.
రాజస్థాన్ రాజధాని జైపూర్లో జరిగిన టాక్ జర్నలిజం తొమ్మిదవ ఎడిషన్లో పాల్గొన్న BRS working president KTR delimitation పై కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసేలా బీజేపీ నిర్ణయాలు ఉన్నాయన్నారు. ఉత్తరాది రాష్ట్రాల్లో పెరిగిన జనాభా ఆధారంగా సీట్లు పెంపు జరగడం అన్యాయమన్నారు. అలాగే జనాభా నియంత్రణను పాటించిన దక్షిణాదికి అన్యాయం చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకునే ప్రసక్తే లేదన్నారు KTR. అవసరమైతే ఎమ్మెల్యే స్థానాలను పెంచాలి కానీ ఎంపీ సీట్లను టచ్ చేయొద్దన్నారు. ఏపీలో ఇప్పటి వరకు అసెంబ్లీ స్థానాల పెంపు జరగలేదు. తెలంగాణలోనూ అదే పరిస్థితి ఉందన్న KTR ఉత్తరప్రదేశ్ లాంటి ఒక్క రాష్ట్రం మాత్రమే కేంద్ర ప్రభుత్వ ఏర్పాటులో కీలకంగా మారడం సమాఖ్య వ్యవస్థకు మంచిది కాదన్నారు. దేశానికి జాతీయ భాష అవసరం లేదన్నారు KTR. హిందీని బలవంతంగా రుద్దడం అహంకార చర్య అవుతుందన్నారు. భాషా సంస్కృతి ప్రతి రెండు వందల యాభై కిలోమీటర్లకు మారుతూ ఉంటాయన్న ఆయన ఇంగ్లీష్కు ప్రాధాన్యతనివ్వాలన్నారు. ప్రపంచ దేశాల్లో ఇంగ్లీష్ వల్లే అవకాశాలొస్తున్నాయన్నారు. మొత్తంగా ప్రజాస్వామ్య దేశంలో అర్హత కలిగిన ఏ ఒక్క వ్యక్తి కూడా ఓటు హక్కు కోల్పోకూడదంటూ టాక్ జర్నలిజం తొమ్మిదవ ఎడిషన్లో చర్చను ముగించారు KTR.